తిరుమలలో కొంతమంది దళారులు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. డబ్బులుంటే ఒక రకంగా ఎలాంటి వాళ్ళకైనా ఇలాంటి దళారులను పట్టుకుంటే ఏదైనా అయిపోతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు బ్రోకర్లు. దీనివల్ల సామాన్య భక్తులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇందులో ప్రధానంగా ఇబ్బందులకు గురయ్యేది సామాన్య భక్తులు వసతి గదులకు సంబంధించి. తిరుమలలో అకామిడేషన్ దొరకాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. వాళ్ళకి దర్శనం అయినా దొరికేస్తుంది, దర్శనం టోకెన్ దొరికేస్తుంది, లేదంటే కాలినడకన వెళ్ళే వాళ్ళకి దర్శనం టోకెన్స్ ఇస్తారు. కానీ అకామిడేషన్ గదులు మాత్రం దొరకవు. అక్కడ చాలాసేపు గంటల తరబడి లైన్లో నిలబడాలి. దీనికి కారణం ఏంటి అంటే చాలామంది కొంతమంది బ్రోకర్లు ముందుగా గదులు బుక్ చేసేసుకొని వాళ్ళు అంటే విఐపీల కోటాల్లో అది గదులు బుక్ చేసేసుకొని వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం ఇలా జరిగిపోతాయి. ఇప్పుడు ఇటువంటి దానికి అడ్డుకట్ట వేశారు టీటీడీ చైర్మన్. కొత్తగా ఒక విధానాన్ని అయితే తీసుకొచ్చారు. దర్శనం టికెట్ ఉంటే మాత్రమే ఇక నుంచి భక్తులకు వసతి కేటాయిస్తాము అనేది. అంటే దర్శన టికెట్ కలిగిన విఐపి భక్తులకు మాత్రమే వసతి కేటాయిస్తామని చెప్తున్నారు. తిరుమల వ్యాప్తంగా మొత్తం 7,500 గదులు ఉన్నాయట. సిఆర్ఓ పరిధిలో 3,500 గదులను కరెంట్ బుకింగ్ కింద ఆధార్ కార్డుపై సామాన్య భక్తులకు జారీ చేస్తారు. 1,580 గదులు అడ్వాన్స్ బుకింగ్కు, 400 గదులు దాతలకు కేటాయిస్తారు. 450 గదులను అరైవల్ కింద, మిగిలిన గదులను కరెంట్ బుకింగ్ కింద విఐపీలకు జారీ చేస్తారు. వీటిని శ్రీ పద్మావతి విచారణ కేంద్రం, ఎంబీసీ, టీబీ కౌంటర్లో పొందాల్సి ఉంటుంది. ఇందుకు ఆధార్ కార్డుతో పాటు దర్శన టికెట్ కూడా ఇక నుంచి తప్పనిసరి చేసింది. అంటే చాలామంది విఐపీలు రూమ్స్ తీసుకుని అక్కడ ఉంటున్నారు అనేది, అలాగే దర్శనం లేకపోయినా కొంతమందికి, అలాగే కొంతమంది వాళ్ళకి ఎలాగా 48 గంటలు 24 గంటల సమయం ఉంటుంది కాబట్టి వాటిని ఉపయోగించుకునే వీలు ఉండదు కాబట్టి సాధారణంగా అలాంటి దాన్ని వాళ్ళు ఖాళీ చేసి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటుంటారంట అక్కడ. సో ఇటువంటి అవకాశం అయితే ఇక ఉండదు. అదే కనుక జరిగితే అందరికీ రూమ్స్ దొరుకుతాయి.